స్వాగతం, సుస్వాగతం. నమస్కారం అండి. వచ్చిన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. नमस्कार नितिन गडकरी जी, नमस्कार। गडकरी जी, कैसे हैं आप? जैसे आप गांव-गांव को, शहर-शहर को जोड़ रहे हैं, पूरा भारत देश को जो आप जोड़ रहे हैं, हम सब लोग हाथ जोड़ के आपको धन्यवाद कहना चाहते हैं। అలాగే మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, నమస్కారం అండి. స్వాగతం, సుస్వాగతం. చాలా సంతోషం. అప్పుడు జన్మభూమిలో మీతో చేశాను, ఇప్పుడు ఇలా మీతో చేస్తున్నాను, సంతోషంగా ఉంది. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, నేను మీతో నటించాను సార్, ఫస్ట్ టైం ఇలా కూడా చేస్తానని అనుకోలేదు, ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చిన అతిథులందరికీ కూడా సాదర నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళు, నేను ఇందాక చెప్పాను, kindly be seated. National Highways Authority వాళ్ళు ఇవాళ మనకి 27 కొత్త రోడ్లు వేయడానికి శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నారు. అలాగే 2 dedicated to the nation, 27 foundation stone is been laid and 2 dedicated to the nation. On this occasion I request ఇక్కడున్న అతిథులందరినీ దీపారాధన చేసి ఈ కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను. We request all the honourable ministers to kindly light the lamp and start the occasion.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్యా మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.